కామాక్షి బాలుతో, రే బాలు, మొదటి పెళ్లి శుభాకాంక్షలు రా అని అంటే అప్పుడు బాలు, మొదటి పెళ్లి శుభాకాంక్షలేంటత్తా, మొదటి పెళ్లి రోజు శుభాకాంక్షలని చెప్పాలి అని అంటే అప్పుడు రవి నవ్వుతాడు. ఇంతలో మనోజుండి, రే కేక్ ఎక్కడ్రా అని అడిగితే అప్పుడు రవి, వస్తుందిరా, ఆర్డర్ పెట్టాము, ఆల్రెడీ వచ్చేస్తుంటుంది అని అంటే అప్పుడు సంజయ్, ఎంత పావు కిలా అరకిలా అని అంటే అప్పుడు రవి, మా ఇంట్లో ప్రేమాభిమానాలని కేజీల లెక్క పావు కేజీల లెక్క తూచం బావా, మా ప్రేమలన్నీ మీరు కొలవలేనంతే ఉంటాయి, ఫుడ్ విషయంలో కాదు మమకారాల విషయంలో చూడండి అని అంటే అప్పుడు శృతి అద్దిరిపోయే కౌంటర్ ఇచ్చావు రవి అని రవిని మెచ్చుకుంటుంది. ఇంతలో శృతి వాళ్ళమ్మ అక్కడికి వస్తుంది. అప్పుడు మీరేంటి ఇంత సడన్ గా అంటే అప్పుడు శృతి నేనే పిలిచాను అని చెప్తుంది. అప్పుడు నానమ్మ మంచి పని చేసావమ్మా అని అంటుంది. అప్పుడు శృతి వాళ్ళమ్మ మౌనికని, ఏమ్మా ఎలా ఉన్నావు, నీ కాపురం గురించి అంతా విన్నాను, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వు నాకు మా శృతి లాగానే. ఇంతలో శృతి వాళ్ళమ్మ అలా అంటుంటే సంజు, రేయ్ వచ్చిన వాళ్ళని వచ్చిన పని చూసుకొని వెళ్ళమను అని అంటుంటే ఇంతలో శృతి వాళ్ళమ్మ మీనాని, అమ్మ నీకోసం పెళ్లి గిఫ్ట్గా ఇవి తీసుకొచ్చానమ్మా అంటూ బంగారు గాజులు చూపిస్తుంది. అవి చూసి ప్రభావతి షాక్ అవుతుంది. ఇంతలో ప్రభావతి, మీరు నిజంగా చాలా మంచివారు వదిన, మీది చాలా మంచి మనసు అంటుంటే అప్పుడు శృతి, గ్రేట్ మమ్మీ, చాలా మంచి గిఫ్ట్ తీసుకొచ్చావు అని అంటూ ఉంటే అప్పుడు శృతి వాళ్ళమ్మ, పటమ్మ తీసుకో, ఈ గాజులు నీకోసమే తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్, మన పెళ్లి కోసం కూడా మన పెళ్లి రోజు కూడా పిలుద్దాము, ఇలాంటి ఒక గిఫ్ట్ మనకి వస్తుంది అని అంటాడు. ఇంతలో ప్రభావతి కామాక్షితో, చూసావా పిన్ని, దానికి పూలమ్ముకునే దానికి ఎంత రాజయోగం పట్టిందో అని అంటుంటే అప్పుడు మీనా గాజులు తీసుకొని, గాజులు చాలా బాగున్నాయి పిన్ని అని అంటుంటే అప్పుడు ప్రభావతి, బాగానే ఉంటాయి, ఫ్రీగా వచ్చాయి కదా అని అంటుంది. అప్పుడు మీనా, నాకు బంగారం అంటే ఇష్టమే, ఎంత ఇష్టం అంటే నా మెడలో ఉన్న పసుపు తాడే చెప్తుంది నాకెంత ఇష్టం అనేది. నేను పూలు అమ్ముకునేదాన్ని, నాకు ఇవన్నీ సెట్ అవ్వవు, ఇవి నా చేతుల కంటే శృతి చేతులకి చాలా బాగుంటాయి అంటూ శృతి చేతులకి వేస్తుంది గాజులు. ఇంతలో శృతి వాళ్ళమ్మ, అదేంటి నేను మీ పెళ్లి రోజని మీకోసం తీసుకొచ్చాను, ఇలా శృతి చేతికి వేశావంటే దాని అర్థం ఏంటి అని అంటే అప్పుడు బాలు కలుగజేసుకొని, నా భార్యకి బంగారం అంటే మోజు లేదని అర్థం, పుట్టింటి వాళ్ళు పుస్తలు చేయించినా తిరిగి పంపించేంత మోజు లేదని అర్థం అని చెప్తాడు. అప్పుడు ఇంతలో రవి, వదిన నీ మీద నాకు ఇంకా గౌరవం పెరిగింది వదిన అంటే మీనా చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంతలో సత్యం కలుగజేసుకొని, అది మా మీనా అంటే అంటుంటే ఇంతలో మనోజ్, రే ఈ ముచ్చట్లైనా కేక్ కట్ చేసేదేమైనా ఉందా అని అంటుంటే అప్పుడు ప్రభావతి, రే నువ్వెప్పుడు కేక్ తినలేదా ఏంటి, కేక్ కేక్ అని అలా తగిలావు అని అంటుంది. ఇంతలో మీనా, సరే పదండి అత్తయ్య కేక్ కట్ చేద్దాం అని అంటుంటే అప్పుడు ప్రభావతి, నేనెందుకు లేండి మీరు వెళ్ళి కట్ చేయండి అని అంటుంది. అప్పుడు మీనా, లేదు, నువ్వు మామయ్య ఇద్దరు ఉండాలి, పదండి వెళ్దాం అంటూ వెళ్తారు. బాలు మీనాలు కేక్ కట్ చేసి అందరికీ కేక్ తినిపిస్తారు. ఇంతలో శృతి రవిలు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నా వదిన అంటూ మీనాకి బాలుకి ఒక గిఫ్ట్ ఇస్తారు. అది ఓపెన్ చేసి చూడండి అన్నయ్య అంటూ చెప్తారు. అప్పుడు బాలు మీనా ఓపెన్ చేసి చూస్తే వాళ్ళ మంచి ఫోటో ఫ్రేమ్ కట్టించి ఉంటారు. ఈ ఐడియా నాకు శృతియే ఇచ్చింది బామ్మ అని బామ్మతో అంటాడు. అప్పుడు బామ్మ చాలా బాగుందిరా అని చెప్తుంది. ఇంతలో సంజయ్, బాలు బావా నేను కూడా నీకు ఒక మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను అంటూ ఒక పేపర్ ఇస్తాడు. అప్పుడు బాలు అది విప్పి చూసి ఏంటిది అని అంటే అప్పుడు మనోజ్ నవ్వుతూ బావా వాడికి ఇంగ్లీష్ రాదు అంటూ తీసుకుని చదువుతూ ఉంటాడు. ఇంతలో కామాక్షి, ఏంట్రా అలా లక్షలు చూసినోడిలా బిగుసుకుపోయావు, ఏంటో చదువు అని అంటే అప్పుడు మనోజ్, బావా బాలుగాడికి పర్సనల్ డ్రైవర్ జాబ్ ఇచ్చాడు, జీతం ఎంతో తెలుసా, 50,000 అని చెప్తాడు. అప్పుడు అందరూ షాక్ అవుతారు. ఇంతలో ప్రభావతి, అమ్మో నెలకి 50,000, చూసావా కామాక్షి, గొప్పోళ్ళ కార్లు వాళ్ళకి తగ్గట్టుగానే ఉంటాయి అని మీ కామాక్షితో అంటుంది. ఇంతలో సంజయ్ కలుగజేసుకుని, ఎన్నాళ్ళని క్యాబ్ నడుపుకుని బ్రతుకుతావు, నాకు నమ్మకంగా పడుండే ఒక డ్రైవర్ కావాలి, నువ్వు డ్రైవింగ్ కూడా బాగా చేస్తావు, అందుకే నీకు ఈ జాబ్ ఇచ్చాను అంటే అప్పుడు బాలు, నమ్మకంతో పని చేయడానికి జీతం ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, అయినా ఈ జాబ్ నేను చెయ్యను అని చెప్తాడు. ఇంతలో ప్రభావతి కలుగజేసుకుని, రే ఏంట్రా నీకు పిచ్చా, నువ్వు సంవత్సరం అంతా కారు నడిపినా అంత సంపాదించలేవురా అని అంటే అప్పుడు బాలు, నేను 10 ఏళ్ళు నా కారు నడిపినా నా సొంత కారు నడిపినట్టుగా నాకు అనిపించదు కదా అని అంటాడు. ఇంతలో సంజయ్, నేను కారు ఎక్కుతుంటే నువ్వు డోర్ పట్టుకుంటే నీకు నామూషిగా ఉంటుందా ఏంటి అని అంటే అప్పుడు బాలు, ఇంటి ఆడపడుచు భర్త ముందు ఎంత కోటీశ్వరుడైనా తగ్గుండాల్సిందే, నా పని నేను చేయడంలో నాకు నామూషి ఎందుకుంటుంది, నా పనిలోనే నేను గౌరవం వెతుక్కుంటాను. దొంగతనం చేసేవాళ్ళు, ప్రజలని ముంచి సొమ్ము చేసుకునే వాళ్ళు, ఆస్తులు సంపాదించుకునే వాళ్ళు నామూషిగా ఫీల్ అవ్వాలి, నేనెందుకు ఫీల్ అవుతాను అని అంటే అప్పుడు సంజయ్, సొంత చెల్లెలి ఇంట్లో డ్రైవర్ గా పని చేయాలంటే నామూషిగా ఉంది అంతే కదా అని అంటే అప్పుడు బాలు, నా చెల్లెలి ఇంట్లో పని మనిషిగా అయినా సరే నాకే ఇబ్బంది లేదు, కానీ నీకు కావలసింది డ్రైవర్ కాదు నేను, కానీ మీకు విశ్వాసం కావాలంటే ఒక కుక్కని పెంచుకోండి అని అంటుంటే ఇంతలో మౌనిక, మా అన్నయ్య ఎప్పుడు ఒకరి కింద పని చేయలేదు, వదిలేయండి అని అంటుంటే ఇంతలో సత్యం, అవును బాబు, వాడు చిన్నప్పటి నుంచి వాడి పని వాడు చేసుకుని సొంత పనిలోనే ఉన్నాడు బాబు, ఇక దీని గురించి వదిలేయండి అని అంటుంటే ఇంతలో నానమ్మ, అవును వాడికన్నీ వాడి తాత పోలికలే, ఒకరి కింద పని చేయడు, వదిలే బాబు అని చెప్తుంది. ఇంతలో కామాక్షి ఉండి, నిలబడే ఉన్నావేంటి బాబు కూర్చో అని సంజయ్ అంటే సంజయ్ కూర్చోబోతూ కుర్చీలోంచి కింద పడిపోతాడు. అందరూ మనసులో నవ్వుకుంటారు. ఇంతలో కామాక్షి, అయ్యో ఇంటల్లుడు ఇంట్లో కింద పడిపోతే ఎంత అవమానమో, లే బాబు లే అంటుంటే ఎలా లేవడం, ఎవరైనా వచ్చి హెల్ప్ చేయండి అంటుంటే ఇంతలో కామాక్షి మనోజ్ని, రే లక్షలు మింగినోడా.
పోయి హెల్ప్ చేయరా అంటుంటే మనోజ్ వెళ్ళి లేపుతాడు. ఇంతలో సంజయ్ ఉండి, ఏయ్ ఇది పాత సోఫా అని నాకు చెప్పడం నీకు తెలియదా అని అంటుంటే అప్పుడు బాలు, నువ్వెప్పుడు మా ఇంటికి పంపించావని అది పాతగా అయిందని దానికి తెలియడానికి అని అంటుంటే ఇంతలో శృతి వాళ్ళమ్మ, ఇంత పాతకాలం సోఫాలు ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటారా, సరే నేను కొత్త సోఫాలు పంపిస్తానులేండి అని అంటుంటే అప్పుడు సత్యం, అంత పెద్ద పెద్ద ఖరీదైన వస్తువులు మాకెందుకులేమ్మ, మేమున్నంతలోనే బాగానే ఉంటాము అని అంటుంటే అప్పుడు కానీ నా కూతురు ఇందులో ఉంటుంది కదా అంటే ఇది మాకు చాలా చిన్న ఇల్లమ్మా అంటే దానికి సరిపోయేవే పంపిస్తాను అని అంటుంది. మీరు దీనికంటే ముందు ఒక మాట అన్నారు గుర్తుందా, మీరు ఎలాగూ కొనలేరు అన్నారు కదా, దానికోసమే మేము వద్దంటున్నాము. బంగారం అంటే నా భార్యకి, 50,000 జీతం అంటే నాకు, ఫ్రీగా వస్తాయి వస్తువులు అంటే మా నాన్నకి, ఇవన్నీ మాకు నచ్చవు అని బాలు చెప్పేస్తాడు. ఇంతలో శృతి వాళ్ళ అమ్ముండి, శృతి ఇక నేను వెళ్ళొస్తానంటే అప్పుడు శృతి సంతోషంగా బాయ్ మమ్మీ అని అంటుంది. ఇంతలో ప్రభావతి ఉండి, ఆగండి భోంచేసి వెళ్దురు అని అంటే అప్పుడు శృతి వాళ్ళమ్మ, అవసరం లేదు, ఇంతమంది విశాలంగా కూర్చొని తినే ప్లేస్ మీ ఇంట్లో లేదు కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో శృతి ఉండి, ఓకే లీవ్ it, వదిలేయండి ఇవన్నీ, ఈ రోజు బాలు మీనాల పెళ్లి రోజు, ఇది బాగా గుర్తుండిపోయేలా మనం ఒక్కొక్కరం బాలు మీనాల గురించి ఏం తెలుసో దాని గురించి మాట్లాడదాం. ఇది మా స్టూడియోకి తీసుకెళ్లి ఈ వీడియోని ఒక మంచి మెమొరబుల్ వీడియోగా క్రియేట్ చేసి పెడతాను. ముందు లక్షలు మింగినోడా నువ్వు చెప్పు అని రవి అంటుంటే, చిచి కాదన్నయ్యా మనోజ్ నువ్వు చెప్పు అంటున్నాను అని అడుగుతాడు. అప్పుడు మనోజ్ ఉండి, వాడి గురించి మాట్లాడడానికి ఏముంటుంది, నిజం చెప్పాలంటే నేను ఆ పెళ్లి చేసుకోకుండా వెళ్ళాను కాబట్టే వాడికి పెళ్ళయింది, లేకపోతే వాడికి పిల్లనెవడిచ్చు అని అంటుంటే అప్పుడు కామాక్షి, రేయ్ నోరు ముయ్యరా, పిల్ల కాకపోతే పిల్ల తల్లి వచ్చేమో, నీకు అవన్నీ ఎందుకురా చెప్పేది చెప్పమంటే అంటుంటే అప్పుడు రోషిని, ఈవిడేంటి ఇలా అంది, నా గురించి కొంపదీసి నిజం తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శృతి, ఇప్పుడు నువ్వు చెప్పు రోహిణి అని అంటే అప్పుడు రోహిణి, చెప్పడానికి ఏముంది, మీనా పూలు అమ్ముతుంది, బాలు కారు నడుపుతాడు, బాలు ఎంత తాగొచ్చి తనని ఎంత టార్చర్ చేసినా మీనా భరిస్తుంది, పాపం మీనాకి పేషెన్స్ ఎక్కువ, బాలు ఎప్పుడూ తనని తిడుతూనే ఉంటాడు. ఇంతలో రోషిని, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా మీరు మంచిగా ఉండాలి అని అనుకుంటున్నాను అని అంటుంటే అప్పుడు నానమ్మ కలుగజేసుకొని, నువ్వు చెప్పేదేంటి, ఇంట్లో కూర్చొని తింటున్న వాణ్ణే నువ్వు భరిస్తున్నావు, 50,000 జీతం ఇస్తానన్నా వద్దనుకున్న వాణ్ణి భరించడం మీనాకేమన్నా గొప్పనా అని అంటూ ఉంటుంది. ఇంతలో రవి మాట్లాడుతూ, అన్నయ్య నన్ను లేచిపోయినోడా అంటూ ఉంటాడు, అదొక్క విషయమే నాకు చాలా బాధ అనిపిస్తుంది, కాకపోతే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న బాలు అన్నయ్య వేరు, వదినొచ్చిన తర్వాత మారిపోయిన బాలు అన్నయ్య వేరు.
అని చెప్తూ ఉంటే ఇంతలో శృతి ఇప్పుడు నువ్వు చెప్పు అని అంటుంటే అప్పుడు శృతి, ఒక విధంగా నేను రవి కలిసి ఉండటానికి బాలు మీనాలే కారణం. మాకు ఒకే ఒక్కసారి గొడవ వచ్చింది. ఆ గొడవలో చాలా అపార్థాలు వచ్చాయి. కానీ బాలు మీనాలే మాకు సర్ది చెప్పి మమ్మల్ని కలిపారు. వీళ్ళని చూసే నేర్చుకున్నాను భార్యాభర్తలు ఎలా కలిసి ఉండాలి అనేది. మా అమ్మ కూడా నాకు చెప్పలేదు, కానీ నాకు మీనా చెప్పింది. హ్యాండ్స్ ఆఫ్ you Meena అని అంటుంది. ఇంతలో నానమ్మ రోహిణి వాళ్ళ వైపు చూస్తూ, ఒక మనిషి గురించి మాట్లాడాలంటే ఇలా మాట్లాడాలి, ఇలా మాట్లాడాలంటే ముందు మనకు సంస్కారం ఉండాలి, డిగ్రీలు ఉంటే సరిపోదు, అన్ని డిగ్రీలు ఏం చేసుకుంటారు పెట్టుకొని అని అంటుంది. ఇంతలో రవి ఉండి, నాన్న ఇప్పుడు నువ్వు మాట్లాడాలి అని అంటే అప్పుడు సత్యం, నేను బాలు గురించి మాట్లాడాలంటే చాలా ఉంది, పెళ్లి ఇష్టం లేకుండా చేసుకున్న కాపురం మాత్రం సరిదిద్దుకున్నారు, ఎంతో ఓపికతో సర్దుకునే మీనా ఉంది కాబట్టే ఇది ఇలా సాగుతుంది. వీళ్ళ పెళ్లి నేను ఇంకెవరో చేసింది కాదు, ఆ దేవుడు చేసిన పెళ్లి. దుడుకుగా ఉన్న వాడికి సహనంతో ఉన్న భార్యనిచ్చాడు. భార్యాభర్తలు కలిసి ఉండడానికి ఒక్క సహనం ఉంటే సరిపోతుంది. ఏ ఆర్భాటాలు లేకుండా ఇలాగే ఒకరికొకరు సంతోషంగా ఒకరి కోసం ఒకరు బతుకుతూ జీవితాంతం సంతోషంగా ఉండాలని దీవిస్తున్నాను అని అంటాడు.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends.